హాయ్ అండి. ఈరోజు కథ మూగబోయిన కోకిల part-five. ఇక కథలోకి వెళితే అక్కడ ఉన్న టూ డేస్ టూ మినిట్స్లా గడిచిపోయాయి. చాలా బాగా ఎంజాయ్ చేశాం. కొన్ని రోజుల నుండి పడుతున్న టెన్షన్స్ నుండి బయటపడ్డాను. ఈ ట్రిప్ నేను మళ్ళీ నార్మల్ అవ్వడానికి చాలా హెల్ప్ చేసింది. ప్రీతుని ట్రైన్ ఎక్కించి నేను శశి క్యాంపస్కి వచ్చేసాం. నాకు పోగొట్టుకున్నదేదో మళ్ళీ దొరికినట్లుగా అనిపించింది. తిరిగి వచ్చాక నేను పూర్తిగా చదువులో మునిగిపోయాను. శశి ఎప్పటిలా రోజు నన్ను మీట్ అవ్వడానికి వస్తున్నాడు. మొదట్లో ఇబ్బందిగా ఉండేది. వద్దని చెప్పడానికి మొహమాట పడినా తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. శశి మళ్ళీ ఎప్పుడూ ఆ టాపిక్ తీసుకురాలేదు. జనరల్ టాపిక్స్ మాట్లాడుకునే వాళ్ళం. అయితే అన్వి విషయంలో కొంచెం తేడా అనిపిస్తుంది. ఈ మధ్య ఎక్కువ ఫోన్ కాల్స్, మెసేజెస్ వస్తున్నాయి. గంటలు గంటలు మాట్లాడుతుంది. నాతో మాట్లాడే టైం కూడా తగ్గించింది. తనతో మాట్లాడాలి ఈ విషయం గురించి అనుకుంటుంటే అస్సలు కుదరడం లేదు. ఈ వీకెండ్ ఎలా అయినా విషయం తెలుసుకోవాలి. అన్వి, నీతో కొంచెం మాట్లాడాలి. ఏంటి వేదు, ఏం మాట్లాడాలి? ఏంటి ఈ మధ్య బిజీ అయ్యావ్? నాతో కూడా సరిగ్గా మాట్లాడడం లేదు. ఎప్పుడు చూసినా ఫోన్లోనే ఉంటున్నావు. ఏమైంది నీకు? ఏం లేదు వేదు, మామూలుగానే ఉంటున్నా కదా. స్టోరీస్ ఇంట్లో చెప్పు, నా దగ్గర కాదు. అంటే అది మరి నువ్వు నన్ను సపోర్ట్ చేయాలి, ఇంకా హెల్ప్ చేయాలి. బషాన్ చెప్పకూడదు. ముందు నువ్వు విషయం చెప్పు. అది వేదు, నీకు మయాంక్ తెలుసు కదా, తను నాకు ప్రపోజ్ చేశాడు. వాట్? ఆ బీఆర్ మయాంక్ గాడా? హా వేదు, తనే. అన్వి, తను నీకెలా తెలుసు? లెక్చరర్ ఫెస్ట్లో పరిచయం అయ్యాడు. నిన్ను రమ్మంటే రానన్నావు కదా. లెక్చరర్ ఫెస్ట్లో కలిసినప్పుడు మాట్లాడుకున్నాం. వన్ మంత్ బ్యాక్ నువ్వు ప్రీతుని కలవడానికి వెళ్ళావు కదా, అప్పుడు క్యాంపస్లో ఏదో పని ఉందని వచ్చాడట. అక్కడ నన్ను చూసి పలకరించాడు. ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం. అప్పటి నుండి రోజు మాట్లాడుకుంటున్నాం. టూ డేస్ బ్యాక్ ప్రపోజ్ చేశాడు. నాకు కూడా తనంటే ఇష్టం. ఓకే చెప్దామనుకుంటున్నా. ఓ, డెసిషన్ తీసుకున్నావా? సరేలే. అది కాదు వేదు, నీకు చెప్పినా వద్దంటావ్. నువ్వు శశిని రిజెక్ట్ చేసావు, ఇంకేం సపోర్ట్ చేస్తావు నన్ను? కానీ ఒకటి మాత్రం నిజం వేదు, మయాంక్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. తను లేకుండా నేను ఉండలేను అనిపిస్తుంది. Anvi, come and sit here. కొంచెం ఈ వాటర్ తాగు ప్లీజ్, ఎమోషనల్ అవ్వకు. నేను చెప్పేది విను కూల్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను శశిని రిజెక్ట్ చేయలేదు, తన ప్రపోజల్ని రిజెక్ట్ చేశాను.
దానికి కారణం శశి అని కాదు. ఈ లవ్ వల్ల మాకు మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది అని నాకు అనిపించింది కాబట్టి వద్దన్నాను. నాకు శశి హ్యాపీగా ఉండడం కావాలి. తన ఫ్రెండ్షిప్ కావాలి. ఈ లవ్ మా మధ్యకొస్తే అక్కడి నుండి మా ఇద్దరి లైఫ్లో ఓన్లీ ప్రాబ్లమ్సే ఉంటాయి. నేను ఫ్యూచర్ ఆలోచించి లవ్ వద్దు, ఫ్రెండ్షిప్ చాలు అనుకున్నాను అంతే. ఇంకెప్పుడు రిజెక్ట్ అనే పదం వాడకు. అసలు శశిని రిజెక్ట్ చేసేంత సీన్ లేదు నాకు. ఇక నీ విషయానికి వస్తే నువ్వు చిన్నపిల్లవేం కాదు. డిగ్రీ చదువుతున్నావ్. బ్యాలెన్స్డ్గా ఆలోచించాలి. ఎక్కడో లెక్చరర్ ఫెస్ట్లో కలిసిన అబ్బాయికి సెకండ్ మీట్లోనే ఫోన్ నెంబర్ ఇచ్చేశావ్. అతని గురించి పూర్తిగా తెలుసుకోకుండానే. ఎంతవరకు కరెక్టో ఆలోచించు. టూ మంత్స్లోనే తాను లేకుండా బ్రతకలేను అంటున్నావ్. అసలు తాను ఎవరు? ఎలాంటోడు అనేది నీకు తెలియదు. ఒకవేళ మంచోడు కాకపోతే ఏం చేస్తావ్? నీ లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. మనకి ఉన్నది ఒక్కటే లైఫ్ అన్వి. సరైన వాళ్ళను చూస్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మనసు ఒక్కరికే ఇవ్వాలి. అది మనల్ని డిజర్వ్ చేసే వాళ్ళు అయి ఉండాలి. లేకపోతే లైఫ్ అక్కడితో నాశనం అవుతుంది. సెకండ్ ఛాన్స్ ఉండదు. మనం తీసుకోలేము కూడా. అందుకే లైఫ్ పార్ట్నర్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. నిన్ను బాధ పెట్టడానికో, బషాన్ చెప్పడానికి ఇదంతా చెప్పలేదు. నువ్వు నా ఫ్రెండ్విరా అన్వి. నీ లైఫ్ బాగుండాలని చెప్పాను. హర్ట్ చేస్తే సారీ రా. ఛా అదేం లేదు వేదు. నువ్వన్నది కూడా నిజమే. నేను తొందరపడడం మంచిది కాదు. కానీ తనతో ఉంటే బాగుంటుంది Vedu. I started liking him. Okay okay cool. నేను శశికి ఆ అబ్బాయి గురించి చెప్తాను. ఒకవేళ శశి తన గురించి మంచిగా చెప్తే నేను నీ లవ్కి అడ్డు రాను సరేనా? హో thank you thank you Vedu. నేను అస్సలు అనుకోలేదు నువ్వు నన్ను సపోర్ట్ చేస్తావని. హే ఆగు ఆగు. నేను నీ లవ్కి అడ్డురాను అన్నానంతే. సపోర్ట్ చేస్తా అనలేదు. నేను అలాంటి పనులు అస్సలు చెయ్యను. అబ్బా మళ్ళీ ఈ ట్విస్ట్ ఏంటి? అదంతే కానీ నువ్వీ గోలలో పడి స్టడీస్ నెగ్లెక్ట్ చేస్తే మాత్రం నేను మీ ఫాదర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్పేస్తా జాగ్రత్త. అమ్మా తల్లీ అంత పని చెయ్యకు. నేను చదువుతానులే. హా that's better. ఇక చదువు మొదలుపెట్టు. తనని ఏదో హర్ట్ చేయడం ఇష్టం లేక అలా అన్నాను కానీ నాకు అన్వి ఇలా లవ్లో పడడం నచ్చలేదు. అది కూడా మయాంక్తో. తనతో చెప్పలేదు కానీ నాకు మయాంక్ మీద మంచి ఇంప్రెషన్ లేదు. ఒకసారి పరిణీతి మయాంక్ గురించి ఎవరితోనో అంటుంటే విన్నాను. తను డెవిల్ బ్యాచ్తో తిరుగుతాడని. డెవిల్ బ్యాచ్ అంటే మొత్తం ఖరగపూర్ క్యాంపస్కే బ్యాడ్ బాయ్స్. వాళ్ళు డ్రగ్స్ కూడా తీసుకుంటారు అని అనుకుంటారు. మరి పరిణీతి చెప్పింది ఈ మయాంక్ గురించేనా కాదా అన్నది తెలుసుకోవాలి.
ఒకవేళ ఆ మయాంక్ ఈ మయాంక్ ఒక్కటే అయితే కనుక అన్వీని తన నుండి దూరం చేయాలి. అప్పుడే శశి కాల్ చేశాడు. నేను అన్వి అండ్ మయాంక్ గురించి చెప్పాను. తను కూడా కొంచెం అప్సెట్ అయ్యాడు. ఈ మయాంక్ ఆ మయాంక్ ఒక్కరే. కానీ తాను డెవిల్స్ బ్యాచ్తో తిరుగుతాడని కన్ఫామ్గా తెలియదు. నేను ఎంక్వైరీ చేస్తాను అన్నాడు. నాకు ఎందుకో అన్వీకి మయాంక్ కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. కానీ ఈ విషయం తనకు జాగ్రత్తగా అర్థమయ్యే విధంగా చెప్పాలి అనుకున్నాను. తర్వాత రోజు శశితో పాటు పరిణీతి వచ్చింది. మాటల మధ్యలో మయాంక్ టాపిక్ వచ్చింది. పరిణీతికి అయితే అస్సలు మయాంక్ మీద మంచి అభిప్రాయం లేదు. తను పైకి కనిపించేంత మంచివాడు కాదు. తనకు ఇంతకు ముందు వేరే అమ్మాయితో బ్రేకప్ అయ్యింది. కారణాలు నాకు తెలియవు కానీ మయాంక్ని భరించలేక ఆ అమ్మాయి బ్రేకప్ చెప్పింది అని చెప్పింది. తర్వాత మేము మా హాస్టల్కి వెళ్ళిపోయాం. Baby, I'm a bad boy, can you be my bad girl? Anvi phone ring అవుతోంది. తాను వాష్రూమ్లో ఉంది. పేరు చూశాను. నా లవ్ అని ఉంది. డౌటే లేదు ఆ ఫోన్ మయాంక్ నుండే అని అర్థమయ్యింది. అన్వి వచ్చేలోపు ఫిఫ్టీన్ మిస్డ్ కాల్స్ వచ్చాయి. అన్వి రాగానే ఫోన్ చూసింది. నా వైపు చూసింది. తప్పు చేసిన దానిలా ఎక్స్ప్రెషన్ పెట్టింది. ఎందుకలా చూస్తున్నావు అన్వి? నువ్వేం తప్పు చేయలేదు. ఇక మీదట తప్పు జరగకుండా చూసుకో అంతే. అది కాదు వేదు, మయాంక్ని ఎలా దూరం పెట్టాలో తెలియడం లేదు. తనని చూసినా మాట్లాడినా చాలా మంచోడు అనిపిస్తున్నాడు. నా విషయంలో సిన్సియర్ అనిపిస్తున్నాడు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు వేదు. ఒకటి చెప్పనా అన్వి, ఎవరు కావాలని తెలిసి మోసపోరు. మోసపోయే ముందు ప్రతి అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ గొప్పోడు అనే అనుకుంటుంది. అందుకే చెప్తున్నా అన్వి, కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించు. కొంత టైం తీసుకో, తొందరపడకు. సరే వేదు, ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను? నాకు నీ మీద అలాంటి ఒపీనియన్ లేదు, ఫ్రెండ్ అనే అనుకుంటున్నా అని చెప్పు. నీ ఫోన్ కొన్ని రోజుల పాటు వాడకు, స్విచ్ ఆఫ్ చేసేయ్. అడిగితే ఫోన్ పోయింది అని చెప్పు. మీ పేరెంట్స్కి చేసినా నా ఫోన్ నుండి చెయ్యి. వాళ్లకు నా నెంబర్ ఇవ్వు. నెమ్మదిగా అన్నీ సర్దుకుంటాయి. నిజంగా నిన్ను ఇష్టపడితే నీ కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాడు. అలా చేయలేదు అంటే అతని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించనక్కర్లేదు అని అర్థం. నేను చెప్పాల్సింది చెప్పాను. తర్వాత నీ ఇష్టం అన్వి. నువ్వు చెప్పింది కరెక్టే వేదు, అలానే చేస్తాను. నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అన్వి. Thanks dear. మొత్తానికి అన్వీని నేను కన్విన్స్ చేయగలిగాను. ఇంతలో మా ఫైనల్ ఎగ్జామ్స్ మొదలయ్యాయి. అందరం చదువులో బిజీ అయ్యాం. మాకు ల్యాబ్కి సంబంధించిన వర్క్ ఎక్కువ కాబట్టి మిగతా వాళ్ళలా ప్రిపరేషన్ టైం దొరకదు. మాకు ల్యాబ్, ప్రొఫెసర్ల ఛాంబర్స్, క్లాస్ రూమ్ మధ్య షటిల్ కాక్ లాగా తిరగడం సరిపోతుంది. తెల్లవార్లు సబ్జెక్ట్ బుక్స్ చదవాలి. లేకపోతే సబ్జెక్ట్లో ఫెయిల్ అవ్వడం ఖాయం. సో ఎగ్జామ్స్ అయ్యేంతవరకు మాకు తినడానికి కూడా టైం సరిపోయేది కాదు.
ఈ బిజీ అన్వి, మయాంక్ మధ్య దూరం పెరగడంలో సహాయం చేసింది. మయాంక్ కూడా ముందులా అన్విని డిస్టర్బ్ చేయడం లేదు. ప్రాబ్లమ్స్ అన్నీ సర్దుకున్నాయి అని నేను కూడా హాయిగా ఉన్నాను. అయితే ప్రాబ్లమ్స్ సర్దుకోవడం కాదు, కొన్ని రోజుల పాటు గ్యాప్ తీసుకున్నాయి అని అప్పుడు నాకు తెలియదు. మొత్తానికి ఎగ్జామ్స్ దగ్గర అయ్యాయి. అందరం ఇంటికి వెళ్ళడానికి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాం. వన్ ఇయర్ ఐఐటిలో గడిపి ఇంటికెళ్ళడం ఏదో కొత్తగా అనిపించింది. ఫెయిరీ ల్యాండ్ నుండి నిజ జీవితంలోకి వెళ్తున్నట్టు అనిపించింది. ఈ వన్ ఇయర్ చాలా బాగా గడిచింది. కొత్తలో సర్దుకుపోవడానికి పడ్డ ఇబ్బందులు, కొత్త ఫ్రెండ్స్, కొత్త వాతావరణం, వ్యక్తిగతంగా నాకు ప్రీతుకి, శశికి మధ్య జరిగిన విషయాలు, మళ్ళీ మేము మా మధ్య బంధాన్ని మామూలు స్థితికి తెచ్చుకోవడం తలుచుకుంటే ఏదో మూవీ చూసినట్టు అనిపించింది. నన్ను ఇంటికి తీసుకెళ్ళడానికి నాన్న ఎప్పుడు వస్తున్నారో తెలుసుకోవడానికి ఇంటికి ఫోన్ చేశాను. హా నాన్న, ఎప్పుడు వస్తున్నారు నన్ను తీసుకెళ్ళడానికి? వేదు ఎలా ఉన్నావురా? అక్కడ అంతా నీకు బానే ఉంది కదా? ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నావ్? బాగున్నా నాన్న, ఇక్కడ అంతా ఓకే. ఎగ్జామ్స్ బాగానే రాస్తున్నాను. మీరు ఎప్పుడు వస్తున్నారు నాన్న? నాకు సెలవులు ఇంకో పది రోజుల్లో మొదలు అవుతున్నాయి. ఓ అలాగా, నేను రావడానికి ట్రై చేస్తా. కానీ ఆ టైంకి నాకు కుదరదేమో వేదు. మరి ఎలా నాన్న? నేను ఒక్కదాన్నే వచ్చేయనా? నో నో, ఒక్కదానివే ఎలా వస్తావ్? కుదిరితే నేనే వస్తాను. లేదంటే మాధవ్ని పంపుతాను నిన్ను తీసుకురావడానికి. ఒక్కదానివే రావద్దు సరేనా? హా సరే నాన్న, బాయ్. హ్మ్, సంవత్సరం తర్వాత మాధవ్ని చూస్తున్నాను అన్నమాట. ఫోన్ కాల్స్ చేసుకున్నా కానీ ఇన్ని రోజులు మాధవ్ని కలవకుండా ఎప్పుడూ లేను. ఇదే మొదటిసారి. తర్వాతి రోజు శశి వచ్చినప్పుడు ఈ విషయం చెప్పాను. ఏంటి శశి, ఏం మాట్లాడావ్? ఏం మాట్లాడమంటావ్? ఏమైంది శశి, ఎందుకంత సీరియస్గా ఉన్నావ్? నిన్నే అడుగుతుంది, మాట్లాడవే? నిన్ను కాలేజ్లో జాయిన్ చేయడానికి నేను కావాలి. నీకు ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోవడానికి నేను కావాలి. నీకు సెక్యూరిటీగా కూడా నేనే ఉండాలి. నిన్ను ఇంటికి తీసుకెళ్ళడానికి మాత్రం నేను పనికిరానా? దీనికి మాత్రం ఆ మాధవ్ కావాల్సి వచ్చాడా? అదేంటి శశి అలా కొత్తగా మాట్లాడుతున్నావ్? నీ హాలిడేస్ అవి నాన్నకు తెలియవు కదా. నీకు కుదురుతుందో లేదో, నిన్నెందుకు ఇబ్బంది పెట్టడం అని అడిగి ఉండరు. అందుకు హర్టయ్యావా? ఓ అవునా, మీ బాబుని బాగానే వెనకేసుకు వస్తున్నావ్. రోజూ నీ వెనక కుక్కలా తిరగడానికి నేను కావాలి. నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి నేను అక్కర్లేదు కదా మీ బాబు కూతుళ్ళకి?
ఏమన్నావ్? బాబువా? మా నాన్నని నీ బాబు అన్నావా? నువ్వేనా ఇలా మాట్లాడేది? ఛీ, నువ్వు ఇలాగా సంస్కారం లేకుండా మాట్లాడతావని అస్సలు ఊహించలేదు. ఈలోపు శశి ఫోన్ రింగ్ అయింది. హే మీ నాన్న. శశి, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకు. నీకు మా నాన్నతో మాట్లాడే అర్హత లేదు. అబ్బా ప్లీజ్ వేదు, ఫోన్ ఇటివ్వు. నో ఇవ్వను. మా నాన్నను నీ బాబు అని తిడతావా నువ్వు? అస్సలు ఇవ్వను. ప్లీజ్ తప్పైపోయింది వేదు, ఇంకెప్పుడు అలా అనను. ఈ ఒక్కసారికి క్షమించు. ఇప్పుడు నేను మాట్లాడకపోతే మీ నాన్న ఫీల్ అవుతారు. ఇచ్చెయ్. అయితే స్పీకర్ పెట్టు. ముందే చెప్తున్నా, మా నాన్న ఏం మాట్లాడినా తిన్నగా ఆన్సర్ చెప్పు. ఇంకా మాట్లాడడం అయ్యాక మళ్ళీ మీ బాబు ఏంటి ఇలా అన్నాడు అని మర్యాద లేకుండా మాట్లాడావంటే చంపేస్తాను నిన్ను. అర్థమైందా? హా మహాతల్లి అర్థమయ్యింది. హలో అంకుల్, ఎలా ఉన్నారు? అబ్బా, ఈ ఓవర్ యాక్షన్కి ఏం తక్కువ లేదు. ప్లీజ్ వేదు, నీకు దండం పెడతాను. హా అంకుల్ చెప్పండి. శశి ఎలా ఉన్నావు? నీ చదువు బాగా సాగుతుందా? All okay uncle. Good. మరి నీకు హాలిడేస్ ఎప్పటి నుండి స్టార్ట్ అవుతున్నాయి? ఇంకో టెన్ డేస్లో అండి. ఏం అంకుల్, ఏమైనా పని ఉందా? హాహా సూపర్ యాక్టింగ్ వేదు. ష్ ష్ ఏం లేదు శశి, వేదుకు కూడా టెన్ డేస్లో సెలవులు మొదలవుతున్నాయి. ముందు నేనే వద్దామనుకున్నాను తనను తీసుకెళ్ళడానికి. ఇప్పుడు కుదిరేలా లేదు. ఒకవేళ నీకు కూడా సెలవులు ఉంటే ఇద్దరు కలిసి వచ్చేస్తారని. నీకేమైనా ఇంటర్న్షిప్లు లాంటివి ఉంటే నీకు కుదరకపోతే మొహమాట పడకు. నేను మాధవ్ని పంపిస్తాను వేదును తీసుకురావడానికి. అయ్యో అదేం లేదు అంకుల్, ఇంటర్న్షిప్పులు ఆన్లైన్లోనే చేస్తున్నా. నేను కూడా ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా. కాబట్టి నేను వేదు కలిసి వస్తాం. మాధవ్ రావాలంటే థర్టీ టూ అవర్స్ ప్రయాణం. తననెందుకు ఇబ్బంది పెట్టడం? నేను జాగ్రత్తగా తీసుకొస్తాను లెండి. అయ్యో నువ్వు జాగ్రత్తగానే తీసుకొస్తావు నాకు తెలుసు. నీకేమైనా ఇబ్బంది అవుతుందేమో అని అడిగాను అంతే. ఇబ్బందేం లేదు అంకుల్, మేము వచ్చేస్తాం లెండి. సరే శశి, ఉంటాను అయితే. Okay uncle. అయ్యిందా నటన? ఇప్పటి వరకు మీ బాబు అని తిట్టి ఇప్పుడు చూడు ఎలా గౌరవం ఒలకబోస్తూ మాట్లాడుతున్నాడో. మా నాన్నను అలా అన్నావ్. మీ నాన్నను ఎవరైనా అలా అంటే ఊరుకుంటావా? వాళ్ళు వీళ్ళు వరకు ఎందుకు, నేనే అంటాను మా బాబు చంపుతున్నార్రా అని మా ఫ్రెండ్స్తో. ఛీ సిగ్గులేదా ఫ్రెండ్స్ ముందు మీ నాన్నను అలా అనడానికి? సిగ్గెందుకు? మా ఫ్రెండ్స్ అయితే బూతులు కూడా తిడతారు. ఇవన్నీ అబ్బాయిల విషయాలు, నీకు అర్థం కావు, వదిలెయ్. దేవుడా, నువ్వేదో మంచోడివి అనుకున్నా, చాలా మంచి నటుడివి. అబ్బా నటన ఏంటి? అయినా మీ నాన్నతో అలా మాట్లాడకపోతే? నాకు అన్నీ తెలుసు. ఇప్పుడే మీ అమ్మాయి చెప్పింది. నేను మిమ్మల్ని తిట్టాను కూడా అని చెప్పమంటావా? హాహాహా అబ్బో నీకు తిట్టడం కొట్టడమే వచ్చు అనుకున్నా, జోక్స్ వేయడం కూడా వచ్చన్నమాట. అయినా నీకు సెలవులు ఇచ్చి ఆల్రెడీ ఫోర్ డేస్ అయింది కదా, మరి ఇంకో టెన్ డేస్ నా కోసం వేస్ట్ చేసుకోవడం ఎందుకు? ఎలాగో ఇయర్ అంతా కలిసే ఉన్నాం. ఇంకో టెన్ డేస్ తర్వాత నేను వచ్చేస్తాను. అప్పుడు కూడా కలిసే ఉంటాం. మరెందుకు నువ్వు హాలిడేస్ వేస్ట్ చేసుకోవాలి? నేను మాధవ్తో వచ్చేసేదాన్ని కదా. అన్ని మాటలెందుకు వేదు? నాకు నీతో రావడం ఇష్టం లేదు, మాధవ్తోనే వస్తాను అని డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. అబ్బా శశి, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. నీ ఇంటర్న్షిప్ గురించి ఆలోచించి అన్నాను. నీ ఫేస్కి అబద్ధాలు సూట్ అవ్వవు కానీ నీ ప్రాబ్లం ఏంటి? అయినా నీకెందుకు మాధవ్ అంటే అంత ఇష్టం? నాతో ఉన్నప్పుడు కూడా తన గురించే మాట్లాడతావు. తనకన్నా అన్నిటిలో నేనే గ్రేట్. కానీ ఒక్కసారి కూడా నా గురించి మాట్లాడవు. ఎప్పుడు చూడు మా మాధవ ఇది, మా మాధవ అది అని తెగ గొప్పలు చెప్తావ్. అసలు నాకన్నా తను ఎందులో ఎక్కువ? వాడికన్నా నేనే బాగుంటాను. క్వాలిఫికేషన్లో కూడా నేనే ఎక్కువ. బీటెక్ ఐఐటి ఖరగపూర్ ఇక్కడ. మరి తనేంటి? హా మాధవ జేఎన్టీయూ కాకినాడ. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో శశి, నువ్వు చిన్నప్పటి నుండి సిటీలో మంచి స్కూల్లో చదివావ్. మాధవ ఊర్లోని గవర్నమెంట్ స్కూల్లో, కాలేజ్లో చదివాడు. ఇంకెప్పుడు తనని తక్కువ చేసి మాట్లాడకు. నీ గురించి నువ్వు గొప్పలు చెప్పుకోవడంలో తప్పులేదు కానీ ఇంకొకరిని తక్కువ చేసి మాట్లాడే రైట్ లేదు నీకు. ముఖ్యంగా మాధవ విషయంలో. తను నాకు బావే కాదు, బెస్ట్ ఫ్రెండ్ కూడా. అయినా ఏంటి ఇలా తయారయ్యావ్? నేను ఎవరినీ తక్కువ చేయడం లేదు. నువ్వే నన్ను తక్కువగా చూస్తున్నావ్. నాకన్నా నీకు మాధవే ఎక్కువ అన్నట్టు మాట్లాడుతున్నావ్. నాకు బాధగా ఉండదా? ఇప్పుడు కూడా నాకు వాడే ఎక్కువ అంటున్నావు. నా ఫీలింగ్స్ మీద రెస్పెక్ట్ లేదు నీకు. ఇప్పుడు నిన్ను బాధపెట్టే మాట ఏమన్నాను? నీ చదువు పాడవుతుందనే కదా అన్నాను. తను నా బెస్ట్ ఫ్రెండ్ అన్నాను. నా లైఫ్లో నీకన్నా ముందే మాధవ ఉన్నాడు. అంతెందుకు, నేను పుట్టినప్పటి నుండి నాతోనే ఉన్నాడు. చిన్నప్పటి నుండి మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు నువ్వు వచ్చి నాకన్నా నీకు మాధవ్నే ఎందుకు ఎక్కువ అంటే ఎలా? ఎందుకు వేరేలా అర్థం చేసుకుంటావ్ నేనేం చెప్పినా? సరే అదంతా వదిలేయ్. నువ్వెందుకు నన్ను కలిసిన ప్రతిసారి మాధవ్ గురించి చెప్తావ్? తన టాపిక్ రాకుండా నాతో మాట్లాడలేవా? దేవుడా, నేను మాధవ్తో ఉన్నప్పుడు తనతో నీ గురించి చెప్తాను. తనెప్పుడు నీలా గోల చేయడు. నువ్విప్పుడు అడిగిన క్వశ్చన్స్ ఏవి తను నన్ను అడగడు. మరి నువ్వెందుకు ఇంతలా రియాక్ట్ అవుతావు తన గురించి మాట్లాడితే? అది నీకు అర్థమైతే నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకుంటాయి వేదు? ఇప్పుడు ఏమైందని ముఖం అలా పెట్టావ్? అయినా నీకెందుకు మాధవ అంటే నచ్చదు? హో అవునా? అసలు నీకెందుకు మాధవ్ అంటే అంత ఇష్టం?
ఇంత చెప్పినా కూడా మళ్ళీ అదే క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నావ్? సరే చెప్తాను విను. మాధవ నీలా డామినేట్ చేయడు. నేను ఏ విషయం అయినా తనతో ఫ్రీగా మాట్లాడొచ్చు. నీ గురించి కూడా తనతో చెప్తూనే ఉంటాను. నేనేం చెప్పినా వింటాడు. ఇంకా చెప్పాలంటే నా బ్లైండ్ ఫాలోవర్. ఎంత బ్లైండ్గా అంటే ఒక ఇన్సిడెంట్ చెప్తాను విను. మా కజిన్స్ అందరూ నేను మాధవ చిన్నవాళ్ళం అని ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని రానిచ్చేవారు కాదు. మాకు తెలియకుండా వెళ్ళిపోయేవారు. నేను అక్కడ ఉన్నన్ని రోజులు James Bond zero zero seven లాగా వాళ్ళను స్పై చేసేదాన్ని. వాళ్ళు అంతా ప్లాన్ చేసుకుని కరెక్ట్గా వెళ్ళే టైంకి వాళ్ళ దారికి అడ్డుగా నుంచొని మమ్మల్ని కూడా తీసుకెళ్ళమని అడిగేదాన్ని చాలా మర్యాదగా. కానీ వాళ్ళు తీసుకెళ్ళేవారు కాదు. నేను వెంటనే నా శక్తి కొలది అమ్మ అని గట్టిగా ఏడ్చేదాన్ని వేరే దారి లేక తప్పనిసరి పరిస్థితుల్లో. అప్పుడు ఎవరో పెద్దవాళ్ళు వచ్చి మా కజిన్స్ని తిట్టి మమ్మల్ని కూడా వాళ్ళతో పంపేవారు. ఒకరోజు ఎలాగో నన్ను మోసం చేసి మాకు తెలియకుండా పొలం వెళ్ళిపోయారు. మమ్మల్ని తీసుకెళ్ళలేదు అన్న బాధ కన్నా నన్ను తప్పించుకుని వెళ్ళారు అన్న అవమానం ఎక్కువైపోయింది. పైగా వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత మేమెంత బాగా ఎంజాయ్ చేశామో తెలుసా అని మమ్మల్ని ఉడికిస్తారు. అది తలుచుకుంటే ఇంకా బాధ వేసింది. అబ్బా ఈ సోది అంతా ఎందుకు? అసలు విషయం ఏంటో తొందరగా చెప్పకుండా. అంటే ఏంటి? నా బాధాకరమైన గతం నీకు సోదిగా అనిపిస్తుందా? ఛీ అసలు నీకు చెప్పడం నా బుద్ధి తక్కువ. ఇంకా కూర్చున్నావే? నా సోదేం వినక్కర్లేదు. ఇక పో. అబ్బా నీది సోది కాదు. పొరపాటున అన్నాను. అయిందా నీ బాదుడు? ఇక మొదలుపెట్టు. ఏంటి మొదలుపెట్టేది? నీ చపాతీ మొహం చూస్తే చెప్పాలి అనిపించడం లేదు. అయినా ఏదైనా మొదలు పెడితే పూర్తిగా చెప్పేదాకా ఉండలేను కాబట్టి చెప్తున్నా. నువ్వు అటు తిరిగి కూర్చో. నీ మొహం చూస్తే మళ్ళీ నాకు చెప్పే మూడ్ పోవచ్చు. దేవుడా! సరే మహాతల్లి అంటూ తిరుగుతున్నా ఇప్పుడు చెప్పు. హా ఎంతవరకు వచ్చాం? అదే అవమానము ఆవకాయ అంటున్నావు. హా అది అవమానమే ఆవకాయ కాదు. తర్వాత ఏం జరిగిందంటే మా కజిన్స్కి అలాంటి అవకాశం ఇవ్వకూడదని గట్టిగా డిసైడ్ అయ్యాను. అప్పుడు మేమిద్దరం మండువ హాల్లో ధాన్యం బస్తాల మీద కూర్చొని బాగా ఆలోచించాక పొలం వెళ్ళాలని నేను తీర్మానించాను. మాధవ నీకు పొలం వెళ్ళే దారి తెలుసా? హా తెలుసు వేదు. సరే అయితే పద మనం కూడా పొలం వెళ్దాం. సరే పద అయితే. అప్పటికి మధ్యాహ్నం ఒంటి గంట అవుతోంది. అసలే వేసవికాలం. విపరీతంగా ఎండ. అయినా లక్ష్య సాధనలో మేమవేవీ లెక్క చెయ్యలేదు. ముందుకు వెళ్తున్నాం. నాకు మధ్యలో సు సు సౌండ్స్ వస్తున్నాయి. అదేంటో అనుకొని మొదట పట్టించుకోలేదు. తర్వాత సౌండ్స్ పెరగడం మొదలుపెట్టాయి. అప్పుడు ఏదో అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూశాను. మాధవ నాగిని డాన్స్ చేస్తున్నాడు.
ఏంటా అని చూస్తే తన కాళ్ళకు చెప్పులు లేవు. మాధవ ఏమైంది, నీ చెప్పులు ఏవి? వేసుకోలేదు వేదు. వేసుకోలేదా? ఎందుకు వేసుకోలేదు? అంటే నువ్వు ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా రమ్మన్నావ్ అని ఇలానే వచ్చేసా. దేవుడా, నేను తొందరగా రమ్మన్నది వాళ్ళు తిరిగి వచ్చేలోపులే మనం పొలం వెళ్ళాలని. అందుకని చెప్పులు వేసుకోకుండా వచ్చేసావా? ఏమో వేదు, నువ్వు రమ్మన్నావు కానీ చెప్పులు వేసుకోమని చెప్పలేదు కదా. మాధవ, నేను రమ్మంటే మాత్రం ఇంత ఎండలో ఎలా చెప్పులు లేకుండా వస్తావు? సరేలే, కొంతసేపు నా చెప్పులు వేసుకో, నేను గడ్డిలో నడుస్తాను. వద్దు వేదు, నీ కాళ్ళు కాలిపోతాయి. నాకు కాలినా పర్వాలేదు, నేను ఓర్చుకోగలను. కానీ నేను ఓర్చుకోలేను మాధవ, నువ్వు ఎండలో నడిస్తే. ఇవిగో నా చెప్పులు వేసుకో. అలా మేమిద్దరం ఒకే చెప్పుల జతతో పొలం వెళ్ళొచ్చాము ఆ రోజు. ఇప్పుడు అర్థమైంది కదా మా మధ్య ఉన్న బాండ్ ఎంత గట్టిదో. చూడు శశి, మాధవ నేను చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. ఒక బెస్ట్ ఫ్రెండ్ గురించి ఇంకో బెస్ట్ ఫ్రెండ్ దగ్గర చెప్తాం కదా, అలాగే తన గురించి నీ దగ్గర, నీ గురించి తన దగ్గర చెప్తాను. ఇది అమ్మాయిల విషయం, నీకు అర్థం కాదు. ఇంకా డౌట్ ఉంటే ప్రీతుని అడుగు, చెప్తుంది. తను కూడా నా గురించి నీ దగ్గర చెప్పడం వల్లే కదా నేనెవరో నీకు తెలిసింది. అమ్మాయిలు అంతే, అలానే ఉంటారు. సో ఇక నువ్వు మాధవతో కంపేర్ చేసుకొని అసూయ పడకు, ఓకేనా? నాకేం తనంటే అసూయ ఏం లేదు. ఇప్పుడు నువ్వు చెప్పిన భారతం విన్నాక నాకు బ్రెయిన్ కూడా పనిచేయడం లేదు. నేను అమిత్ గాడికి కాల్ చేసి నన్ను హాస్టల్లో దింపమని అడుగుతాను. నువ్వు ఇక వెళ్ళు. మరీ అంత వెటకారం అక్కరలేదు. నువ్వే అడుగుతావు, సమాధానం చెప్తే మళ్ళీ నువ్వే కౌంటర్లు వేస్తావు. నీకు చెప్పడం నాది బుద్ధి తక్కువ, బాయ్. మొత్తానికి మా ఎగ్జామ్స్ అన్నీ అయ్యి మేము ఊరు బయలుదేరాం. హలో నాన్న, ఇప్పుడే స్టేషన్కి వచ్చాము. ట్రైన్ ఎక్కాక రింగ్ ఇస్తాను. Okay Vedu, take care. ఏంటి మీ నాన్న ఫోన్ హా? ఏ నా మీద నమ్మకం లేదా? రెండు నిమిషాలకి ఒకసారి ఫోన్ చేస్తున్నారు. మరి మా నాన్న అంటే ఏమనుకున్నావు? నేనంటే చాలా ఇష్టం, చాలా కేర్ తీసుకుంటారు నా గురించి. ఇప్పుడు మీ నాన్న గురించి చెప్పకు, అసలే చిరాగ్గా ఉంది నాకు. మా నాన్న గురించి చెప్తే నీకెందుకు చిరాకు? మా నాన్నను ఏమన్నా అన్నావంటే మర్యాదగా ఉండదు చెప్తున్నా. హా, ఏం చేస్తావేంటి? గట్టిగా మాట్లాడితే నిన్ను స్టేషన్లోనే వదిలేస్తా. చూడు ఎలా ఉన్నారో ఒక్కొక్కళ్ళు, ఎవడో ఎత్తుకుపోతాడు. మూసుకొని ఉండు. చ వదిలేస్తావా? అంత సీన్ ఉందా నీకు? నీకు తెలియని విషయం ఏమిటంటే ఈ మధ్య ఫోటోగ్రఫీ నా హాబీ అయ్యింది. నువ్వు మొన్న సీనియర్స్తో కొట్లాట వేసుకున్నప్పుడు మరీ ముద్దుగా ఉన్నావని కొన్ని ఫొటోస్ తీశాను. ఎంత బాగా వచ్చాయో చూస్తావా? ఇదిగో చూడు.
ఓయ్ ఇవెందుకు తీశావ్? చెప్పా కదా ముద్దొస్తే తీశాను అని. కొన్ని మీ అమ్మగారికి పంపమంటావేంటి? నువ్వెంత గొప్పోడివో తెలుసుకుంటారు. ఏంటి శశినే బ్లాక్మెయిల్ చేస్తున్నావా? మరి నువ్వు సంవేదన చెయ్యొచ్చా? హా సరే సరే కాంప్రమైజ్ అవుదాం ఓకేనా? హా అలా దారికి రా. వేదుతో పెట్టుకుంటే శాల్తీలు లేచిపోతాయి. ఇక కామెడీ చేసింది చాలు, నవ్వలేకపోతున్నా. ట్రైన్ వచ్చింది పద. హా పద పద. ఓయ్ ఎక్కడికి ఊపుకుంటా వెళ్తున్నావ్? నీ బ్యాగ్ ఎవరు తెస్తారనుకున్నావ్? వేరే ఎవరో తెస్తారు అని ఎందుకు అనుకుంటాను శశి, నువ్వే తెస్తావు కదా. హా నీకు సెక్యూరిటీ నేనే, కూలీని కూడా నేనేనా? మూసుకొని నీ బ్యాగ్ నువ్వే తెచ్చుకో. నువ్వు ఉండగా నేను బ్యాగ్ మోస్తే ఏం బాగుంటుంది శశి, జాగ్రత్తగా తెచ్చేయ్. ఓయ్ ఆగు, నిన్నే రాక్షసి. ఇది ఇప్పుడే ఇలా ఉందంటే దేవుడా, ఫ్యూచర్లో నా చేత ఇంకెన్ని పనులు చేయిస్తుందో. కథ ఇంకా ఉంది, అది నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. Thanks.